పరిస్థితిని చూస్తున్న కొలది తప్పక విశ్వాసాన్ని కోల్పోతాము. అందుకే బైబిల్ అంటుంది, విశ్వాసము లేకుండా, హెబ్రీయులకు రాసిన పత్రిక మరి పదకొండవ అధ్యాయం ఆరో వచనం, విశ్వాసం లేకుండా దేవునికి మరి ఇష్టమైనుట అసాధ్యం. దేవుడు ఉన్నాడని అని వెదుకు వారికి ఫలము దయచేయగల దేవుడని నమ్మవలను గదా. మరి నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవిస్తాడు. విశ్వాసం అనేది ప్రాముఖ్యం. మరి ఎలా బ్రదర్, నా సమస్యలు, విశ్వాసాన్ని కోల్పోతున్నాను, పరిస్థితులు కోల్పోతున్నాను. నిజమే, పరిస్థితులు అంటేనే విశ్వాసాన్ని కోల్పోయేలాగా చేస్తాయి. అది ఏదైనా కానీ అనారోగ్యం కావచ్చు, మరలా అంటున్నా ఆర్థిక సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు. సమస్యలు చూసినప్పుడు, పరిస్థితులను చూసినప్పుడు వాటిని చూచి మనం ఏమైపోతామంటే భయపడి విశ్వాసాన్ని కోల్పోతాం. ఏ ప్రధాన ఉద్దేశం, అపవాది యొక్క ప్రధాన ఉద్దేశం నీ పరిస్థితుల వైపు నువ్వు ఫోకస్ చేయాలందే, వాటి వైపు చూడాలన్నది, లక్ష్యం ఉంచాలని. వాటి వైపు చూచినప్పుడు ఎప్పుడైతే చూస్తామో తెలియకయే మనం భయపడతా ఉంటాం. అందుకే don't look your problem, the poverty, sickness. నువ్వేదైతే నువ్వు చూస్తున్నావో దాని వైపు చూడక యేసు వైపు చూడాలా, ఆయన వాక్యం వైపు చూడాలా, ఆయన అద్భుతాల వైపు చూడాలా, ఆయన ప్రేమ వైపు చూడాలా, ఆయన గాయాల వైపు. నువ్వు సిలువ వైపు చూస్తున్న కొలది నీ పరిస్థితులన్నింటిలో కూడా విజయాన్ని, జయాన్ని, నెమ్మది పొందుతావు. ఈ యొక్క ఈ దినము నుంచి నువ్వు పరిస్థితులను చూడటం మానివేయబోతున్నావు. పరిస్థితులను చూడకు, ఇతర మనుషులను కూడా చూడద్దు, లోకాన్ని చూడద్దు, లోకం వైపు కూడా చూడద్దు. అపవాది తెచ్చిపెట్టి మరి ఏమైతున్నాయో రుగ్మతలు, వ్యాధులు ఏమైతున్నాయో వాటిని చూస్తున్న కొలది అధైర్యపడతాం. ఈరోజు నీ జీవితం పూర్తిగా మారబోతుంది. ఎందుకంటే ఈ సందేశము ద్వారా, ఈ ప్రవచనాత్మకమైన ఈ సందేశము ద్వారా నీ విశ్వాసం బలపడుతుంది, ధైర్యం తెచ్చుకోబోతున్నావు. నీ పరిస్థితులను చూడటం మానివేసి యేసు వైపు, విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించే యేసు వైపు మనమందరము చూడబోతున్నాము. అందుకే బైబిల్లో మనకు తెలిసిన చక్కటి మాట అందరికీ కూడా తెలుసు. హెబ్రీయులకు రాసిన పత్రిక, దేవుని యొక్క వాక్యంలో హెబ్రీయులకు రాసిన పత్రిక మరి పన్నెండవ అధ్యాయం రెండవ వచనాన్ని చూస్తున్నాం. మనం కూడా ప్రతి భారమును సులువుగా చిక్కుల పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించి కొనసాగించువాడనైనా యేసు వైపు చూచు. అంటే యేసు వైపు చూడాలా? మరి ప్రభు అంతే, మరి భూమి మీద ఉన్నప్పుడు యేసు అంతే. ఆ సిలువను చూడక, ఆ సిలువ మీద పడే పాట్లను చూడక, ఆ వేదన చూడక, మరి ఆ కొరడా దెబ్బలు చూడక యేసు ప్రభు కూడా మరి మరి ఇక్కడ అంటున్నాడు, సులువుగా చిక్కుల పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించేవాడినైనా యేసు వైపు చూచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్య పెట్టి, అంటే ప్రభువు కూడా ఇలాగ ఉన్నాడంట. యేసు ప్రభు భూమి మీద ఉన్నప్పుడు మరి తాను కూడా ఎదుర్కొంటున్న సమస్యలు అలసిపోలే, మరి ఓపికతో పరిగెత్తుదాము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై, అంటే సిలువను చూడక, సిలువ మీద పడి బాధను చూడక, అవమానము చూడక, మరి ఆ వేదన చూడక, మరి తండ్రి అయిన దేవుని వైపు, అనగా తన ఎదుట ఉంచబడిన ఆ ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్య పెట్టి, ఈరోజు కూడా నీవు కూడా అలాగే చేయాలా, నేను కూడా అలాగే చేయాలా. మనకున్న అవమానం ఆర్థికంగా, మరి శారీరకంగా, కుటుంబంగా అనేకం ఎదుర్కొంటున్న నీ అవమానం, నీ దరిద్రత, నీ పేదరికం, నీ అనారోగ్య సమస్యలు ఏవైతున్నాయో వాటి వైపు చూడక మన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై వీటన్నిటిని, ఈ అవమానాలు, ఈ నిందలు, ఈ హింసలు, లేదా కఠినమైన ఈ శ్రమలు, సమస్యల్ని ఏం చేయాలంటే వాటిని నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి దేవుని యొక్క సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడంట. అవును, ప్రభు వీటిని ఎప్పుడైతే విస్మరించాడో, అంటే చూడటం మానివేశాడు, నిర్లక్ష్య పెట్టి సిలువను సహించాడంట. అలాగే ఇప్పుడు నా నీ ప్రస్తుత పరిస్థితులను నువ్వు ఎప్పుడైతే సహిస్తూ నిర్లక్ష్య పెడుతూ మరి అవమానమును, నీ బాధను, నీకున్న కలిగే సమస్యను ఏమాత్రం కూడా లెక్క చేయక నీ ముందు ఉంచబడిన, నీ ఎదుట ఉంచబడిన ఆ ఆనందము కొరకై అవమానము నిర్లక్ష్య నిర్లక్ష్య పెట్టిన యేసు వలె యేసు వైపు నువ్వు కూడా చూడాలా. సిలువను సహించి దేవుని యొక్క సింహాసనం యొక్క కుడి పార్శ్వమునకెక్కాడంట, ఆసీనుడై ఉన్నాడంట. అలాగే నువ్వు ఉన్నత స్థితిలోకి వెళ్ళబోతున్నావు. దేవుని యొక్క కుడి పార్శ్వంలోకి నీ జీవితం కూడా వెళ్ళబోతుంది. అయితే ఇప్పుడు ప్రస్తుత కాలంలో జరుగుతున్న ఏవేవైతున్నాయో వీటిని చూడొద్దు. అందుకే మీరు అలసట పడక, మరి మీ ప్రాణములు విసుకక ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకంగా ప్రాచీన ప్రతిలో ప్రాచీన పత్రుల్లో తన సొంత హానికి పాఠాంతరం, అంటే ఏదైతే ఉన్నాయో వ్యతిరేకంగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకున్న ఆయనను తలంచుకోండి. అంటే ఎప్పుడైతే మనం ప్రభువుని ఆ శిలువను సహిస్తామో, అంటే ఆ శిలువ వైపు చూస్తామో, మన సమ మన మన సమస్యలను ఎప్పుడైతే సహిస్తామో, అంటే క్రీస్తు వైపు ఎప్పుడైతే చూస్తామో, మరి వా అంటే ఇక్కడ ప్రభు కూడా తన ఇక్కడ ఏమవుతున్నాడంటే తనకు కలిగిన తిరస్కారమంతయు ఓర్చుకున్న ఆయనను తలంచుకునండి. అంటే ప్రభువు వలె, యేసు ప్రభు వలె మనం కూడా ఏం చేయాలంటే మన సమస్యల్లో క్రీస్తును తలంచుకోవాలా, తండ్రిని తలంచుకోవాలా, ఆయన ప్రేమను ఆ సిలువలో ఏం చేశాడో దాన్ని తలంచుకున్నట్లయితే మనం కూడా విశ్వాసములో కొనసాగగలం, ధైర్యంగా ముందుకు సాగగలం. ఒకవేళ నీ సమస్యలను బట్టి విశ్వాసాన్ని కోల్పోతున్నావా, ధైర్యం తెచ్చుకోమంటున్నా. అందుకే బైబిల్లో వ్రాయబడినట్టుగా మీరు అలసట పడవద్దంట, మీ ప్రాణములు విసకగా ఉండునట్లు పాపాత్ములు తమకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారం అంతే ఓర్చుకున్న మన నీతిమంతుడు, ఆయన ఏ పాపము లేదు, ఆయన నోరు తెరవలేదంట. ఆ సిలువను సహించినట్లుగా దేవుని యొక్క వాక్యములో మనం చూస్తున్నాం. మరి వాటంతటి ఓర్చుకుని ఎక్కడికి వెళ్ళిపోయాడు? తండ్రి యొక్క కుడి పార్శ్వములకి ఆసీనుడైనాడంట. ఎంత అద్భుతమైన కార్యం. నీవు నువ్వు ఓర్చుకున్నట్లయితే అలసిపోవు, ఎంత సమస్యలిపోవు, అలసట పడవు, ప్రాణములు మరి విసకక ఉండునట్లు పాపాత్ములు వ్యతిరేకంగా తనకు చేసిన తిరస్కారమంతయు ఓర్చుకున్న ఆయనను మనము ఎల్లప్పుడూ ధ్యానిస్తూ ఉండాలా, తలపోస్తూ ఉండాలా. అందుకే వినటం ద్వారా వినటము ద్వారా విశ్వాసం కలుగుతుంది. ఇప్పుడున్న పరిస్థితులన్నీ నిన్ను దిగజారుతున్నాయేమో, నెమ్మది లేకుండా చేస్తున్నాయేమో, దుఃఖకరంగా ఉన్నాయేమో, ప్రస్తుత పరిస్థితులను చూసి నువ్వు బెదిరిపోతున్నావేమో, నీ విశ్వాసాన్ని కోల్పోతున్నావేమో. అనేక సార్లు మన పరిస్థితులను మనం చూస్తూ ఉంటాం. అవి ఏవైనా కానీ చాలా మంది బైబిల్లో ఉన్నాడు ఒక అతను యాయూరు అనే వ్యక్తి. మరి ఆ వ్యక్తి ఇంటి దగ్గర నుంచి తన కుమార్తె బాగలేకపోతే పరుగెత్తుకొని ప్రభు దగ్గరికి వచ్చాడు. అయ్యా, నా కుమార్తె చావు సిద్ధమై ఉన్నది, దయచేసి నువ్వు వచ్చి బాగు చేయాలా, నువ్వు స్వస్థపరచాలా, నీ చేతులు ఆ కుమార్తె మీద ఉంచాలా, ఇంకా అలా చావ సిద్ధమైంది, ఇంకా చనిపోలే. మరి ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఒక స్త్రీ వచ్చి, ఒక రక్తస్రావ స్త్రీ వచ్చి బాగుపడ్డది. మరి అనేక జనములు, జన సమూహాలు మరి తిరిగి తన సాక్ష్యాన్ని చెప్పటం ఆలస్యమైపోయింది. ఇంటి దగ్గర నుంచి కొంతమంది వచ్చారు, అయ్యా నీ కుమార్తె చనిపోయింది అనగానే వెంటనే ప్రభు అంటాడు, వారు చెప్పిన మాటలు ఎందు లక్ష్యముంచక, అంటే అటువైపు కాదు, అటు ఫోకస్ చేయదు, యేసు వైపు చూడాలా, ప్రభు వైపు చూడాలా. ఆ పరిస్థితి ఎంత దిగజారిపోయినట్టుగా నీకు కనబడ్డా, మరి ఒకవేళ హోప్లెస్ అయిపోయినా, లేకపోతే డాక్టర్లు డిక్లేర్ చేసి ఇది జరగదని చెప్పినా, ఇక ఈ సమస్య ఎప్పటికీ తొలగదు అన్నట్టుగా నీకు కనబడ్డా, ఒకవేళ శాపగ్రస్తమైన నీ జీవితమైన, పేదరికమైన, రోగమైన, నీ బ్లడ్ లైన్లో ఏదైతే వస్తుందో అది డిస్కనెక్ట్ అవునుగాక. ప్రతి చెడు, ప్రతి వ్యాధి, ప్రతి శాపగ్రస్తమైంది నీ కుటుంబం నుంచి తొలగిపోనుగాక. అవును పిల్లరా, అలసిపోదు. ఆ యాయూరైతే మరి ఇంటి దగ్గర నుంచి వచ్చి కొంతమంది అంటున్నారు, అయ్యా నీ కుమార్తె మరి ఇలాగైపోయింది, వెళదాం పద అని చెప్పినప్పుడు ప్రభు అంటాడు, భయపడక నమ్మిక మాత్రం ఉంచము. ఓ what wonderful. అవును, అనేక సార్లు మనం ఏమో ఏమైపోతున్నామంటే ధైర్యం చెడిపోతున్నాం. ఇంకొక విధంగా చెప్పాలంటే విశ్వాసాన్ని కోల్పోతున్నాం. నువ్వు ఎప్పుడైతే విశ్వాసాన్ని కోల్పోతావో ప్రార్థన మీద నువ్వు అలసిపోతావు, విసిగిపోతావు, ప్రార్థన జీవితాన్ని కోల్పోతావు కూడా. అంటే విశ్వాసం కోల్పోతే ధైర్యం చెడిపోతుంది. ధైర్యం చెడితే నీ ప్రార్థన జీవితం కూడా ఏమైపోతుందంటే అలసిపోతావు. ఈ ఉదయం ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ విశ్వాసాన్ని ఎంత మాత్రం కూడా నీ పరిస్థితుల మధ్యలో కోల్పోనటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండాల. అందుకే ఒకసారి యేసు ప్రభు మరి నీళ్ళ మీద నడిచినట్లుగా శిష్యుల దగ్గరకు వచ్చినట్లుగా, మరి శిష్యులలో ఒక శిష్యుడు మరి పేతురు చూచినట్లుగా, నీవే అయితే, దేవుని యొక్క వాక్యం అంటుంది, నీవే అయితే నేను కూడా నీళ్ళ మీద నడిచేలాగా నాకు సాయం చేయనప్పుడు ప్రభు వెంటనే రమ్మని ఆజ్ఞాపించినట్లుగా చూస్తున్నాం. కొంతవరకు పర్వాలే, నీళ్ల మీద నడిచిన మొదటి వ్యక్తి పేతురు. శిష్యులలో పేతురు చాలా చక్కగా నడుస్తున్నాడు, అడుగులు వేస్తున్నాడు. నీళ్ళ మీద నడవటం అసాధ్యం. మరి ఎప్పుడైతే ప్రభు ఆజ్ఞాపించాడో, మరి ప్రభు నీళ్ళ మీద ఉన్నాడు, నీళ్ళ మీద నడిచాడు. నీళ్ళ మీద నడిచి వీరి దగ్గరకు వచ్చి నిలబడినట్టుగా చూస్తున్నాం. అయితే దేవుని యొక్క వాక్యం అంటుంది, వారు మొదటగా చూసినప్పుడు భూతమని మరి తలంచి భయపడ్డారు. ప్రభు అని తెలుసుకున్న తర్వాత, ధైర్యం తెచ్చుకున్న తర్వాత పేతురు అంటాడు, ప్రభువా నీవే అయితే నేను కూడా నీ వద్దకు వచ్చేటట్టు నాకు సాయం చేయి. వెంటనే ప్రభు రమ్మని ఆజ్ఞాపించగా కొంతవరకు నీళ్ళ మీద నడిచినట్టుగా, యేసు వైపు చూస్తూ నడిచినట్లుగా చూస్తున్నాం. అవును ప్రియులరా, మన జీవితం సుఖముగా, నెమ్మదిగా, సమాధానంగా, మరి పరిస్థితులను అణిచి అనగద్రొక్కి నువ్వు ముందుకు సాగాలంటే యేసు వైపు చూడాలా. మరి కొంతవరకు పర్వాలే, యేసు వైపు చూస్తున్న కొలది నీ జీవితం చక్కగా సాగిపోతుంది, నెమ్మదితో వెళ్తుంది. నీ ఆర్థిక పరిస్థితుల వైపు చూసావా, లేదా లోకం వైపు చూసావా, మనుషుల వైపు చూసావా, ఇతరుల సహాయం వైపు చూసావా, లేదా లోకం వైపు మనుషుల వైపు ఎప్పుడైతే చూస్తావో నీ పరిస్థితులు నిన్ను ముంచివేస్తాయి, నీ పరిస్థితులు నిన్ను అనగదొక్కేస్తాయి. ఇంకొక విధంగా చెప్పాలంటే నీవు మునిగిపోతావు అధైర్యముతో. ఇక్కడ పేతురు అంతే అవుతుంది. కొంత కొంతసేపు బాగానే ఉంది, కొంతకాలం, కొన్నిసార్లు కొంతమంది విశ్వాసం ఎలాగుంటుందంటే కొంతవరకు పర్వాలే, రాను రాను మరి జీవితం సమస్యల్ని బట్టి, పరిస్థితులను బట్టి, భర్త ఇలాగా, భార్య ఇలాగా, పిల్లలు ఇలాగా, అయ్యా నా మాట వింటలేరయ్యా, నా భర్త, నా కుటుంబ పరిస్థితులు ఇలాగున్నాయి, అప్పులయ్యా, ఆర్థిక సమస్యలు, పరిస్థితులు, ఎప్పుడు చూడు పరిస్థితులే మాట్లాడుతున్నారు.
పరిస్థితుల గురించి చెప్పుకుంటున్నారు. నీ విశ్వాసాన్ని కోల్పోతావు. వాటి వైపు చూచుచున్న కొలది, వాటిని మాట్లాడుతున్న కొలది, వాటి తలంచిన కొలది, వాటి వైపు నీ దృష్టి మళ్ళిస్తున్న కొలది నీ జీవితం దిగజారిపోయినట్టుగా కనబడుతుంది. ఈ లైవ్ ద్వారా మీ జీవితాన్ని ప్రభు పూర్తిగా మార్చివేయబోతున్నాడు. నీ పరిస్థితులు మార్చబడబోతున్నాయి. నీ కుటుంబీకులు దీవించబడబోతున్నారు. శాపగ్రస్తమైన నీ జీవితం ఆశీర్వాదకరంగా మారబోతుంది. ఇక్కడ విశ్వాసాన్ని కోల్పోవడానికి ప్రథమమైన కారణం యేసు వైపు చూడక ప్రభు వైపు చూడాలా, జీవం గల దేవుని వైపు చూడాలా, ఆ వెలుగు వైపు చూడాలా, శక్తిమంతుడైన యేసు వైపు చూడాలా, సర్వోన్నతుడైన మహోన్నతుడైన ఆ దేవుని వైపు నువ్వు చూచుచున్న కొలది నీ ప్రతి సమస్య నిర్లక్ష్యము చేస్తావు. అవును, ఇక్కడ పేతురు కొంత కాలం కొంతసేపు పర్వాలేదు నీళ్ళ మీద నడిచాడంట. ఎంత అద్భుతమైన కార్యం. కొంత టైం కొంత కాగానే గాలి తుఫాన్ని చూశాడంట. అక్కడే ప్రభు ఉన్నాడు, ఎదుటనే ఉన్నాడు. ప్రభు ఎదుటనే కొంతసేపు నడిచాడు. కొంతసేపు అంట దేవుని యొక్క వాక్యం అంటుంది. నడిచి చూచి వెంటనే ఆ దృష్టి మళ్లించగానే, తన మనస్సు మల్లగానే తన విశ్వాసం కోల్పోవటం ప్రారంభించాడు. ధైర్యం మరి చెదిరిపోయింది. ప్రా మరి తన జీవితంలో విశ్వాసాన్ని కోల్పోతున్నాడు, ధైర్యం చెడిపోయింది, తన అడుగులు లోపలికి వెళ్ళిపోతున్నాయి, అనగా మునగ సాగుతున్నట్టుగా చూస్తున్నాము. ఇలా ఇద్దరు ఒకవేళ నీ జీవితం అలాగుందా? అయ్యా పరిస్థితులు ఇంకా నేను చూస్తున్న కొలది, నువ్వు చూస్తున్న కొలది మునిగిపోతున్నట్టుగా ఉంటది. నువ్వు చూడటం మానేసి ఎప్పుడైతే యేసు వైపు చూస్తావో నీ ప్రతి అప్పుని అనగదొరికి వేస్తావు, నీ పరిస్థితులను త్రొక్కుకొని నిలదొక్కుంటావు, నీ జీవితం పైకి వస్తుంది. పరిస్థితుల మధ్యలో పరిస్థితులను చూడక నువ్వు చక్కగా విశ్వాసముతో అవి ఎలాగున్నా కానీ వాటి మీద నడిచే వ్యక్తిగా నువ్వు మారిపోతావు. అదే పేతురు కొంత సమయం నడిచాడట గాలిని తుఫాను. మరి తన ఎదుట యేసు ఉన్నాడు, తన ప్రక్కలో గాలి తుఫాను ఉంది. అవును, అపవాది వెంటనే నువ్వు యేసు వైపు చూస్తా ఉంటే నేను కలవర పెట్టడానికి, భయపెట్టడానికి, నీ జీవితాన్ని ముంచడానికి, లేదా నీ విశ్వాసాన్ని కోల్ చెదిరిపోవడానికి, కోల్పోవడానికి, నీ యొక్క ధైర్యం చెడిపోవడానికి, ఇంకొక విధంగా చెప్పాలంటే నీ ప్రార్థనా జీవితము, అదే ప్రార్థనా జీవితంలో నువ్వు అలసిపోయేలాగా, బెదిరిపోయేలాగా చేసి నేను ఒక దగ్గర ఆపివేసి అక్కడ కృంగిపోయి మరి అందులో దిగజారిపోయి మునిగిపోయేలాగా చేస్తది. అయితే ఇక్కడ పేతురు యొక్క జీవితం కూడా అలాగే ఉంది. యేసు వైపు చూచినప్పుడు నడిచాడు. యేసు వైపు చూస్తున్నప్పుడు నీ అడుగులు అసాధారణమైన కార్యాల మీద నడుస్తాయి. ప్రతి పరిస్థితిని తొక్కుకుంటూ నడుస్తావు. నీ జీవితం ముందుకు సాగుతుంది. యేసు ముఖం వైపు, ప్రభు యొక్క ప్రత్యక్షత వైపు, ఆయన నీ ముందర ఉన్న ఆ ప్రభును, ప్రభు యొక్క ఆ రక్షణ వైపు, ఆ స్వస్థత వైపు, ఆ నెమ్మది వైపు నువ్వు చూచుచున్న కొలది, అంటే ప్రభు వైపు చూచుచున్న కొలది పరిస్థితులు పరిస్థితులుగా నీకుండవు. పరిస్థితులు నిన్ను ఏమీ కూడా చేయలేవు. లైవ్ ద్వారా మాట్లాడుతున్నాడు అండి, ప్రభు మీతోనే మాట్లాడుతున్నాడు. మీ పరిస్థితులు చక్కదిద్దబోతున్నాడు. ప్రవచిస్తున్న యేసునామములో మరలా అంటున్నా, పరిస్థితులు ఎన్నైనా ఉంటనే వాటి మీద వాటి మీద వాటి మీద దేవుడు నిశ్చయముగా నిశ్చయముగా నిన్ను నన్ను నడిపించబోతున్నాడు. అవును, చూచిన వెంటనే చూచిన వెంటనే మునిగిపోయి సాగాడంట. మునిగిపోతున్నాడు, మునిగిపోతున్నట్లుగా దేవుని యొక్క వాక్యంలో ఉంటుంది. ఇక్కడ బైబిల్లో చూస్తే, అవును, పరిస్థితుల వైపు చూడవద్దు, విశ్వాసమును కర్త దాన్ని కొనసాగించే యేసు వైపు చూడాలా. విశ్వాసమును కర్త, ఆథర్ ఆఫ్ ఫెయిత్, విశ్వాసమును కర్త, విశ్వాసాన్ని పుట్టించేది ప్రభు. అందుకే వినటము ద్వారా విశ్వాసము కలుగును. నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించును. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడంట అసాధ్యం. ఉన్నాడని తను వెదుకు వారికి ఫలము దయచేయగల దేవుడని నమ్మవలను కదా. అవును, ప్రభు ఉన్నాడండి, నా శక్తిమంతుడు. నీ పరిస్థితులన్నీ మారబోతున్నాయి. ఒకవేళ నీ పరిస్థితులను అంట అనొచ్చు, అయ్యా నేను విశ్వాసాన్ని కోల్పోతున్నా, నా ధైర్యం చెడిపోతుంది, ఈ వ్యాధిని చూస్తున్న కొలది, ఈ ఈ యొక్క బలహీనతను చూస్తున్న కొలది, ఈ కష్టాన్ని చూస్తున్న కొలది. నిజమే, మరి అదే అలాగే జరుగుతుందండి. పేతురు కూడా అలాగే గాలి తుఫాని చూశాడంట. యాయిరు అయితే అట్లా కాదు. ఇంటి దగ్గర నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ వెళ్ళి, డాక్టర్ చెప్పే ఇన్ఫర్మేషన్ కాదు, లోకం చెప్పే మాటలు కాదు, స్నేహితులు కాదు, బంధువులు కాదు. మరి ఇంటి వద్ద నుంచి కొంతమంది చెబుతున్నారయ్యా, నీ కుమార్తె ఇంతకు ముందు చావ సిద్ధమై ఉన్నదని ఇతనైతే వచ్చాడు, కానీ ఇప్పుడైతే చనిపోయిందయ్యా. బోధకుని శ్రమ పెట్టవద్దు, బాధ పెట్టవద్దు, నువ్వు వచ్చేసి అని చెప్తున్నప్పుడు వాటి వైపు చూడొద్దు, భయపడక నమ్మిక మాత్రం ఉంచము, వాటి వైపు లక్ష్యముంచకుము, వాటి వైపు దృష్టించకు, వాటి వైపు చూడకు. అక్కడ పరిస్థితి ఎంతైనా ఎంత దిగజారిపోయినట్టుగా కనబడినా, అందుకే తన విశ్వాసాన్ని యాయిరు కోల్పోలే. ఎంత భయంకరమైన పరిస్థితి. మరి ఎంత మీరు ఒక విధంగా చెప్పాలంటే అది ఆ విన్నప్పుడు వెంటనే ఎవరైనా పరిగెత్తుకుని అక్కడి నుంచి తిరిగి ఇంటికి వెళ్ళిపోతారు. కానీ వ్యక్తి యేసు వైపే చూస్తున్నాడు, యేసు వెంటే వెళుతున్నాడు, యేసుని పట్టుకొని వెళుతున్నాడు. తన కుటుంబానికి అలాగే ధైర్యంగా ఆయన చెప్పిన మాటల వైపే లక్ష్యం ఉంచినట్టుగా అటువైపే చూస్తున్నట్టుగా చూస్తున్నాం. అవునైనా ప్రామిస్ వైపు చూడాలా, ఆయన ముఖం వైపు చూడాలా, ఆయన మాటల వైపే చూడాలా, ఆయన వాగ్దానముల వైపు నీవు నేను ధైర్యంగా అలాగే చూచినట్లయితే నీ కార్యాలు అసాధారణమైన కార్యాలు సాధారణంగా జరిగిపోతాయి. నీ నీడలో అద్భుతాలు జరుగుతాయి, నీ మాటలో అద్భుతాలు జరుగుతాయి. నువ్వు చేతులు పెట్టినప్పుడు దెయ్యాలు రోగాలు బాగవుతాయి.
జస్ట్ నీ షాడో పడితే చాలు, నీ మాట నువ్వు సెలవు కానీ నీ చేతులు పెట్టగానే నువ్వున్న చోట ప్రభు యొక్క గ్లోరీ, మహిమ, శక్తి బయలు వెళుతుంది. అవును, నిశ్చయంగా అటువంటి కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు చదువు లేకపోవచ్చు, నీకంత జ్ఞానం లేకపోవచ్చు, నీకంత టాలెంట్ లేకపోవచ్చు, నీ దగ్గర డబ్బు లేకపోవచ్చు, పెద్ద అంతస్తు గల బిల్డింగ్ లేకపోవచ్చు, భూమి లేకపోవచ్చు, వ్యాపారం లేకపోవచ్చు, కానీ faith can do all things. అందుకే నన్ను బలపరుచువాని యందు నేను సమస్తము చేయగలనని పౌలు గారు అంటున్నారు. అవును, నువ్వు నిన్ను బలపరిచి ఆ ప్రభునందు ఏమైనా చేయగలవు. బలపరిచాడు, నడిపించాడు, నడవమని కోరుకున్నాడు, నడవమని ఆజ్ఞాపించాడు. పేతురికి కొంతసేపు నడిచాడు, గాలి తుఫాన్ ఇచ్చేసాడు. కానీ యాయూరైతే అలా కాదు, అటువైపు చూలే, మనుషుల మాటలు యందు లక్ష్యం ఉంచలే. వెంటనే ఇంటి వద్ద నుంచి వచ్చే సమాచారం వెళ్ళి, అప్పుడప్పుడు డాక్టర్ నుంచి, లోకము నుంచి, మనుషుల నుంచి, పేపర్ల నుంచి, టీవీల నుంచి మరి రకరకాల సమాచారాలు మనకు కనబడతాయి. రకరకాల ప్రజలు మనతో మాట్లాడతారు. ఇతర యొక్క మనుషుల యొక్క మాటల కంటే బైబిల్లో ఉన్న సత్యాన్ని, బైబిల్లో ఉన్న జీవం గల మాటల్ని, ఆత్మయు జీవం గల ఈ మాటలు కనుక లక్ష్యముంచగలిగితే, చూడగలిగితే ప్రభువుని చూచుచున్న కొలది నీ ద్వారా నా ద్వారా అనేక కార్యాలు జరుగుతాయి. ఇక్కడ చూస్తే విశ్వాసాన్ని మనం కోల్పోతాము ప్రథమముగా. రెండోదిగా ధైర్యము చెడిపోతది. మూడోదిగా నీ ప్రార్థన జీవితంలో అలసిపోతావు. ఎటువైపు చూస్తున్నావు? లోకం వైపా, మనుషుల వైపా, డాక్టర్స్ వైపా?